దొంగలు పన్న 6 నెలలకి కుక్కలు మొరిగినట్టు పోయిన వారంలో తీసిన వీడియో ఈ వారంలో అప్లోడ్ చేస్తున్నా. మా క్లాస్మేట్ the పెళ్ళనమాట. అక్కడికే రెడీ అవుతున్నా. నేను ఉండే దగ్గర నుంచి 2 అవర్స్ జర్నీ అనమాట. యాక్చువల్ గా గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నా, బట్ టైం సెట్ అవ్వలేదు. ఇలా రెడీ అయిపోయాను. పెళ్లికి వెళ్తున్న పద్ధతిగా శారీ కట్టుకోవచ్చు కదా అంటారేమో. జర్నీలో శారీ క్యారీ చేయడం కొంచెం కష్టం అనుకో, అందుకే సింపుల్ గా డ్రెస్ వేసుకున్నా. ఇదైతే సురేఖ, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అప్పుడు మేము ఎలా మాట్లాడుకుంటుంటామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం ఇద్దరం. 2 అవర్స్ జర్నీ కదా, ముఖం అంతా చిందరవందర అయిపోయింది. మొత్తానికి పెళ్లికైతే అటెండ్ అయిపోయాం. వీళ్ళంతా నా డిప్లొమా క్లాస్మేట్స్ అనమాట. మెయిన్ గా నా ఫ్రెండ్స్ ని మీట్ అవ్వడానికి నేను మ్యారేజ్ కి అటెండ్ అయ్యాను. కొంతమంది మాత్రమే అటెండ్ అయ్యారు. నా పెళ్లికి కలిసిందే వీళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు కలిసాను. చాలా హ్యాపీగా అనిపించింది. నీకు పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు, ఇప్పుడు మీ క్లాస్మేట్ కి పెళ్ళ అనుకుంటారేమో. మనం కొంచెం ఎర్లీ మ్యారీడ్ లేండి, తొందరగా పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత నా స్టడీ కంప్లీట్ చేసుకున్నా. నా పెళ్లిలో మేము దిగిన పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. బట్ చాలా ఇయర్స్ తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే ఫుల్ కోల్డ్, అందుకే వాయిస్ తేడాగా ఉంది.